Hello all, welcome to my channel Santuramya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope all good. ఈరోజు టాపిక్ ఏంటో తమ్మునెల్లో ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. ఫ్రిడ్జ్ని డీప్ క్లీన్ చేసుకోవడం ఎలా, అసలు డీప్ క్లీన్ ఎందుకు చేయాలి అనే టాపిక్లో వచ్చేస్తే, విలేజ్ వాళ్ళతో కంపేర్ చేస్తే సిటీ వాళ్ళు ఫ్రిడ్జ్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. డైలీ ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మనకి అందుబాటులో ఉండవు. Weekly once or twice market ఉంటే అందులో నుంచి తెచ్చుకుంటాము. రెగ్యులర్ బేసిస్లో భాగంగా ఫ్రిడ్జ్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తాము. సో వీక్లీ వన్స్ are 2 వీక్స్కి ఒకసారైనా మనం ఫ్రిడ్జ్ని డీప్ క్లీన్ చేసుకుంటే మంచిది. వీడియోలో నేను వెట్ వైప్స్ యూజ్ చేస్తున్నాను క్లీన్ చేయడానికి. మనం నార్మల్గా wet cloth, dry cloth use చేస్తాము. దానికంటే నాకు వెట్ వైప్స్ చాలా మంచివి అనిపిస్తాయి. ఈ వెట్ వైప్స్ యూజ్ చేయడం వల్ల ఫంగస్ are దుమ్ము ఏమైనా ఉన్నా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఫస్ట్ నేను ఫ్రిడ్జ్ బయట క్లీన్ చేసుకున్నాను. జస్ట్ 2 వైప్స్ తోటి ఫ్రిడ్జ్ బయట మొత్తం క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత దుమ్ము ఫామ్ అయిపోయిందో 1 వీక్కే. నెక్స్ట్ నేను ఫ్రిడ్జ్ లోపల క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి పక్కన పెడుతున్నాను. 5 to 6 days కంటే ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటే నేను అవి డస్ట్బిన్లో వేస్తాను, యూజ్ చేయను. మనము లెఫ్ట్ ఓవర్ ఫుడ్ని కూడా బయట పారేయడం ఎందుకని చెప్పేసి నెక్స్ట్ డే యూజ్ చేయడానికని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము. అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినప్పుడు ఆ ఫుడ్ అప్పుడప్పుడు మర్చిపోతాము. 2 డేస్ దాటాక దానిపైన ఫంగస్ ఫామ్ అవుతుంది. అది పాడవ్వడమే కాకుండా మిగతా ఫుడ్ని కూడా పాడు చేస్తుంది. ఫ్రిడ్జ్ అంతా స్ప్రెడ్ అవుతుంది ఆ ఫంగస్. అలా వేరే ఫుడ్ మంచిదని చెప్పేసి మనము తింటుంటాము. మనమే కాకుండా మన పిల్లలకి కూడా ఇస్తూ ఉంటాము. సో దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మెయిన్గా స్టమక్ పెయిన్ వస్తుంది ఫస్ట్. సో మనము లెఫ్ట్ ఓవర్ ఫుడ్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మనం పక్కాగా గుర్తుపెట్టుకొని నెక్స్ట్ డే యూస్ చేసుకోవాలి, లేదా డస్ట్బిన్లో అయినా వేయాలి. ఇలా చేస్తే ఫ్రిడ్జ్ అంతా నీట్గా ఉంటుంది, ఫంగస్ ఫామ్ అవ్వకుండా. చూడండి, నేను ఫ్రిడ్జ్ గ్యాస్కెట్ని క్లీన్ చేస్తున్నాను. దానిపైన కూడా చాలా దుమ్ము పేరుకుపోతుంది. మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు, క్లోజ్ చేసినప్పుడు ఎంతో కొంత దుమ్ము దానిపైన పడుతుంది. సో క్లీన్ చేయకుండా అలానే వదిలిపెడితే దానిపైన రస్ట్ వచ్చేసి అది తొందరగా పాడవుతుంది. సో మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం వల్ల దాని లైఫ్ కూడా ఎక్కువ డేస్ వస్తుంది. ఫ్రిడ్జ్ లోపలంతా క్లీన్ చేసుకున్నాక ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేసి 10 మినిట్స్ పాటు అలా ఉంచుతాను. ఎందుకంటే మనం వెట్ వైప్స్తో క్లీన్ చేసుకున్నాం కాబట్టి వెట్ వైప్స్లో ఉన్న కెమికల్ అంతా ఆరిపోయే వరకు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి పెడతాను. ఫ్రిడ్జ్ లోపల డ్రై అయ్యేలోపు నేను ఫ్రిడ్జ్ షెల్ఫ్స్, బాస్కెట్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి కూడా వెట్ వైప్స్తో క్లీన్ చేశాక ఒక 10 మినిట్స్ పాటు అలా డ్రై అవ్వనిస్తాను, ఎందుకంటే కెమికల్ ఉండిపోతుందని చెప్పేసి.
కొంతమంది ఫ్రిడ్జ్లో గ్యాప్ లేకుండా మొత్తం ఫిల్ చేస్తూ ఉంటారు, ఎక్కడ గ్యాప్ లేకుండా. అలా చేస్తే ఫ్రిడ్జ్ లైఫ్ టైం కూడా తగ్గుతుంది. ఫ్రిడ్జ్ లోపల కూడా మనం ఎయిర్ ఫ్లో అవ్వనివ్వాలి. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్రిడ్జ్ అయినా ఫ్రీజర్ అయినా మనం ఇరుగ్గా కుక్కినట్టు అస్సలు పెట్టకూడదు. ఎయిర్ ఫ్లో అయ్యేలాగానే మనము ఐటమ్స్ పెట్టాలి. ఫ్రిడ్జ్లో ఇలా షెల్ఫ్ లైనర్స్ యూజ్ చేయడం వల్ల మనకి క్లీన్ చేయడం చాలా సింపుల్ అయిపోతుంది. ఫ్రిడ్జ్ కూడా నీట్గా కనిపిస్తుంది. అప్పుడప్పుడు మనకు అవసరం లేని ఐటమ్స్ కూడా మనము ఫ్రిడ్జ్లో పెడతాము. వాటి ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోతుంది, అది మనం అస్సలు చూసుకోము. సో అలాంటివి తీసేస్తే బెటర్. అవి ఉండడం వల్ల కూడా వాటి వల్ల వేరే ఐటమ్స్ కూడా పాడవుతాయి. సో ఇది పక్కాగా గుర్తుపెట్టుకొని ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి అన్నీ తీసేసేయాలి, లేదా మనము వీలైనంత వరకు వాటిని యూస్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకున్నాం కదా, షెల్ఫ్స్ అండ్ బాస్కెట్స్ కూడా క్లీన్ చేసుకున్నాం కదా. అవన్నీ ఆరిపోయేలోపు నేను మార్కెట్ నుండి తెచ్చిన కూరగాయలన్నీ ఇలా బయట పెట్టాను, ఏమైనా మాయిశ్చర్ ఉంటే వెళ్ళిపోతుందని చెప్పి. మార్కెట్ నుండి తెచ్చిన ఆకుకూరలు ఫస్ట్ మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. ఫస్ట్ పాత ఆకుకూరలన్నీ ఒక టిఫిన్ బాక్స్లో పెడతాను, ఎందుకంటే అవి ఆ రోజు వరకే యూజ్ చేస్తాను. ప్రతి వంటలో యూజ్ చేసే ఆకుకూరలు అంటే పుదీనా, కరివేపాకు, మెంతి, కొత్తిమీర ఇలాంటివన్నీ నీట్గా మనం క్లీన్ చేసి పెట్టుకుంటే మనం వంటలు వండేటప్పుడు ఈజీ అవుతుంది. ప్రతి ఆకుకూర నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. సో ఎక్కువ అమౌంట్ తీసుకొచ్చుకొని ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటాను. ఒక 1 వీక్ వరకు మంచిగా ఉంటుంది. ఈ కంటైనర్స్లో కింద టిష్యూ పేపర్ మనం వాడటం వల్ల ఆకుకూరల్లో ఏమైనా మాయిశ్చర్ ఉంటే అది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో దీనివల్ల మనకి 1 వీక్ వరకు ఆకుకూరలు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల మన వంట కూడా చాలా తొందరగా అవుతుంది. ఇంకో విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చాలామంది నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నాను. Please do subscribe to my channel. అలానే నా వీడియోస్ కనుక మీకు హెల్ప్ అవుతున్నాయంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల నాకు ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం మోటివేషన్ అనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రీజర్ని క్లీన్ చేసే వీడియో అనేది మిస్ అయిపోయింది. సో అందుకే దీంట్లో యాడ్ చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అలానే నేను డైలీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా ఎవరైనా చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళేసి డైలీ వ్లాగ్స్ కూడా చూడండి. అలానే నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. Do follow for more videos. See you in the next video. Bye.